నమస్తే నైన్టీ ఎయిట్ న్యూస్కు స్వాగతం మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం ఎనిమిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన టీడీపీ నాయకులు నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలను కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు పట్టణంలోని జెండా చెట్టు వద్ద ట్రంక్ రోడ్లోని ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహానికి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం టీడీపీ నాయకులు కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు

ఒక మహోన్నత వ్యక్తి ఆదర్శ ఆశలు చూసి మంచి భావాలు కల్లా శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేను జూలై ఇరవై ఒకటి ఎదిన తనకిష్టమైనటువంటి అధ్యాపకులుగా తను లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నతు రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ అబ్దుల్ గారి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి నిదారంభర జీవితం తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం తన కోసం మిత్రులు వచ్చిన బంధువులు వచ్చిన ఈ దేశ అత్యున్నతమైన పదమైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన చేతుల నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాతాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నత వ్యక్తి అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కనండి ఆ కళల్ని సాకారం చేసుకొని అని చెప్తుంటాడు చాలా గొప్ప నాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళలు కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావాలని అభివృద్ధి పదాలని పరచాలని కళలు కనాలి కావులకి ఇండస్ట్రియల్ తేవాలని కళలు కనాలి ఆ కళి కాని రాసిన మనం ముందుకు పోలేం అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదని తెచ్చి పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిగుదాంకి అయ్యాడు భారత రత్న అయ్యాడు దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కావచ్చు ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిదారంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నెల్లూరుకు ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన పొదలకూర రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బందీగా ఉన్నటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందము మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కారు డీజిల్ బట్టి మర్చిపోయారు గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడానికి లేనుకుంటూ పోతూ ఉంటే గూడూరు మనుగోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయినవాడు ఆయన ఒకే ఒక వాడు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కారులకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అది కాబట్టి నాకొక్క టీ తెచ్చి ఇవ్వండి రోడ్డు పక్కన గుడిసి పుర్చి వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్దన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు ఈ రోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైలం వేస్తుంటే బోర్డింగ్ ఎమ్మెల్యే పదవికే మనం సైలం వేసుకొని వస్తున్నాం అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దానిపై మనం ఎంత అని అనుకున్నా నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన బిడ్డల్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అవులా దీవెన్లు ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి నాలో ఉన్న ఉత్తమ లక్ష్యాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరూ సైడ్ చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపుకేస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన అటువంటి మహానుభావుడే వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావాలి ప్రజలు ఎమ్మెల్యేగా నాకిచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగు చే నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుల యొక్క ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరూ కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు